Hello hi welcome back to our channel. So ఈరోజు అయితే గోరుమిట్టెలు వీడియో చూపించబోతున్నాను మీకు. గోరుమిట్టెలు గవ్వలు అనేసి అంటారు కదా, సో అది నేను కొంచెం పెద్ద సైజులో చేయబోతున్నాను, ఎందుకంటే మా పిల్లలు కొంచెం చిన్నగా ఉన్నారు. సో వాళ్ళు ఎక్కడ నోట్లో అలా వేసేసుకుంటారు, గొంతులోకి వెళ్ళిపోతాయా అని అదొక భయం అనమాట గవ్వలు చేయాలంటే. సో అందుకని చెప్పేసి ఇలా కొంచెం పెద్ద సైజులో చేస్తే వాళ్ళు కూడా తింటారు కదా అన్నట్టు చేశాను అనమాట. సరే ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎలా చేశాను అనేసి మీకు చూపించేస్తాను, స్టెప్ బై స్టెప్ చూసి అలాగే చేసేయండి. వీడియో స్టార్ట్ చేసేద్దామా? సో ఇక్కడైతే నేను ఈ బౌల్ వాడుతున్నాను. టూ కప్స్ ఆఫ్ మైదా తీసుకున్నాను నేనైతే ఈ కప్తోని. కరెక్ట్గా టూ కప్స్ తీసుకోండి. ఇలా కొంచెం మంచిగా పిండి కలపడానికి వచ్చే వెజల్ తీసుకొని దాంట్లో టూ కప్స్ ఆఫ్ మైదా వేసుకోండి ఫస్ట్ అయితే. అండ్ నెక్స్ట్ సేమ్ అదే కప్తోని ఒక కప్పు చపాతీ పిండి ఉంటుంది కదా, అది వేసుకోండి. సేమ్ ఆ బౌల్తోనే హాఫ్ ఆఫ్ హాఫ్ బౌల్ మన ఉప్మా రవ్వ ఉంటుంది కదా, సన్న ఉప్మా రవ్వ, అది వేసుకోండి. బాంబే రవ్వ అంటారు కదా అది. సో అది వేసుకున్నాక కొంచెం చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. సో అంతా వేసుకున్నాక జస్ట్ అలా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోకి సేమ్ అదే కప్ మెజర్ తీసుకుంటున్నాం కదా, మెజర్మెంట్ ఏదైతే తీసుకుంటున్నామో ఆ కప్తోనే ఒక half cup oil or butter లేకపోతే గీ ఏదైనా వేడి చేసుకోండి. వామ్గా అయిన తర్వాత మన ఈ పిండి ఉంది కదా, దీంట్లో వేసేసుకొని అలా కలుపుకోండి. సో మరీ ఫుల్గా బాయిల్ చేయొద్దు ఆయిల్ని, జస్ట్ అలా కొద్దిగా వేడి పెట్టేసుకొని, చేతులు అయితే కాలుతాయి కాబట్టి సో వెంటనే చేతులు పెట్టుకోకుండా స్పూన్తో అలా తిప్పేసేసి ఇలా ఫస్ట్ ఆయిల్ వేసిన వెంటనే మంచిగా ఇలా కలిపేసుకోండి. మొత్తం పిండికి అంతా ఆయిల్ అలా టచ్ అవ్వాలన్నమాట. అప్పుడైతేనే లోపలంతా మనకి ఫ్రై అయ్యాక క్రంచీ క్రంచీగా వస్తాయి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. చపాతీ పిండికి ఎలా అయితే కలుపుకుంటారో సేమ్ అదే విధంగా పిండిని కలుపుకోండి. సో ఇలా అవుతుంది పిండి అయితే ఫైనల్గా. సో చపాతీ పిండిలాగా ఇలా ఉండాలి సేమ్, చూడండి. సో ఇప్పుడు దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ పాటు క్లాత్ పెట్టేసి అలా రెస్ట్కి పెట్టేయండి అనమాట. క్లాత్ అయినా ఏదైనా మూతైనా పెట్టేసి పక్కకు అలా పెట్టేసుకోండి ఒక ట్వంటీ మినిట్స్. అప్పుడు పిండి ఇంకా మంచిగా నానిపోయి మనకి గోరుమిట్టిలు అదే గవ్వలు ఏవైతే ఉన్నాయో చేసేటప్పుడు మంచి స్మూత్గా వస్తాయన్నమాట. సో నేనైతే ఇలా క్యాప్ పెట్టేసేసి అలా ఒక ట్వంటీ మినిట్స్ పెట్టేసుకుంటున్నాను. సో ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్ ఇలా ఓపెన్ చేసేసింతే చూడండి, పిండి అయితే చాలా స్మూత్గా అయింది. ఇప్పుడు దీన్ని గోరుమిట్టలు చేసుకోవాలంటే మనకి ఇలా చేయితో నొక్కొచ్చు. సో అలా రాని వాళ్ళు ఇలా మనకి ఇంట్లో ఏమైనా స్ట్రైనర్స్ ఉంటాయి కదా, సో నేను ఇది పెద్ద స్ట్రైనర్ ఉంది నా దగ్గర, ఇలా ఇది తీసుకున్నా. సో ఈ స్ట్రైనర్ పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకొని పిండిని ఈ విధంగా దీనిపైన పెట్టుకోవాలన్నమాట. ఇలా చేసేసుకొని సో ఇప్పుడు దీన్ని ఇలా సైడ్ నుంచి అలా లిఫ్ట్ చేస్తూ రోల్ చేస్తూ తీయాలన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో షేప్ అయితే. ఇలా అన్నీ చేసేసుకోవాలన్నమాట. సో ఒక్కొక్కటిగా అలా పిండి తీసేసుకొని కొంచెం పొడుగా చేసుకొని ఈ స్టెయినర్ పైన వేసేసుకొని అలా ప్రెస్ చేసి మెల్లిగా రిమూవ్ చేయాలి. ప్రెస్ అంటే మరీ ఎక్కువ ప్రెస్ చేసేస్తే కింద నుంచి వచ్చేస్తుంది. సో జస్ట్ లైట్గా అలా మనకి ఆ అచ్చులు అనేవి పడేటట్టు జస్ట్ అలా నార్మల్గా ఇలా ప్రెస్ చేసేసి అచ్చులు అవి పడేటట్టు ప్రెస్ చేసేసి నిదానంగా అలా రోల్ చేసేసుకోవాలి. అప్పుడు మంచిగా మనకి ఆ గోర్మిట్టిలో షేప్ అనేది వచ్చేస్తుంది. చూడండి ఎంత ఈజీగా ఉంది. సో కొంచెం వాటిని దగ్గరికి ఇలా నొక్కేసేయాలన్నమాట. సో అన్నీ ఇదే విధంగా ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ చేసేసుకుని లాస్ట్ ఎండింగ్లో రెడీ అవుతున్నాయి అనే టైంలో మనం ఆయిల్ హీట్ పెట్టేసుకోవచ్చు. సో నేనైతే ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాను. చూడండి అన్నీ ఎంతెంత పెద్ద పెద్దగా వచ్చాయో. కొంతమందికి చూడ్డానికి చాలా వియర్డ్గా ఉంటుంది, ఇలా ఎవరైనా చేస్తారా ఇంత పెద్దగా అని, బట్ చేయాల్సి వచ్చింది కాబట్టి నేను చేశాను. అలానే చేయాలనేసి చేశాను అనమాట. సో పిల్లల సేఫ్టీ ఇంపార్టెంట్ కాబట్టి అలా చిన్న చిన్నగా చేయలేదు నేనైతే, కావాలని ఇంత పెద్దగా చేశాను. సో ఆయిల్ వేడెక్కింది, ఒకటి కొంచెం అలా వేసి ఆయిల్ వేడైందో లేదో చూసేసుకొని మిగతాయి కూడా అలా డ్రాప్ చేసేస్తున్నాను ఆయిల్లోకి. క్యాటర్ పిల్లర్స్ లాగా అనిపిస్తున్నాయి నాకైతే. సో అలా వేసిన మన గోరుమిట్టీలని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఫుల్ హై పెట్టేస్తే పైన మాత్రమే ఫ్రై అయిపోయి లోపలంతా కొంచెం ఇలా మెత్త మెత్తగా ఉంటాయి. సో అలా కాకుండా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసేసి కొంచెం టైం పడుతుంది బట్ అయిపోయింది. సో ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోండి, మంచి క్రంచీగా ఉంటాయి అన్నమాట. సో చూసారు కదా, ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది నాకైతే ఫ్రై అవ్వడానికి. మంచి లో ఫ్లేమ్ మీద పెట్టి ఫ్రై చేసేసాను. సో అలా మనం ఒక ప్లేట్లోకి దీన్ని తీసేసుకోవాలి. సో అలా అని ఒకేసారి మనం అన్నీ వేసేస్తే వాటికి అసలు ఫ్రై అవ్వడానికి ప్లేస్ సరిపోదు. సో లిమిటెడ్గానే వేసుకోవాలి, మంచిగా ఫ్రీగా ఫ్రై అయ్యేటట్టు. పక్క పక్కన అతుక్కుంటుంటే సరిగా ఫ్రై అవ్వవు అనమాట. సో నెక్స్ట్ సెట్ కూడా వేసేస్తున్నాను నేను. మొత్తం త్రీ సెట్స్ వేసాను. సో అలా కొంచెం ఓపిక్గా చేసుకుంటే మంచిగా అయిపోతాయి. సో ఫస్ట్ డౌట్ వచ్చింది నాకు, ఇంత పెద్దగా చేస్తున్నా ఎక్కడ అవుతుందా లేదా, లేకపోతే లోపల కుక్ అవుతుందా అనేసి అనుకున్నాను. బట్ ఫస్ట్ టైం ఇలా చేయడం నేను కూడా మంచిగా వచ్చాయి అసలుకి, చాలా క్రంచీగా వచ్చాయి. అండ్ లోపల కూడా మంచి తింటుంటే ఇలా సాఫ్ట్గా మంచిగా అనిపించింది. సో లాస్ట్ సెట్ అలా అవుతుంటే మనం ఇంకో కడాయి పెట్టేసుకోవాలి పక్కన. సో ఇంకా కడాయిలో One cup of jaggery powder ఉంటుంది కదా, బెల్లం పౌడర్. నేను బెల్లం పౌడర్ వాడుతున్నాను ఇక్కడ. సో మనము ఇందాక పిండి తీసుకున్నాం కదా, అదే బౌల్తో వన్ కప్ తీసుకుంటున్నాను ఇక్కడ బెల్లం పౌడర్. సో ఆ బౌల్తోనే వేసేసి దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేస్తున్నాను. మరీ ఎక్కువ వాటర్ కూడా వేయొద్దు. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా బెల్లంని కరిగించుకోవాలి ఫస్ట్. సో బెల్లం అలా కొంచెం హీట్కి కరిగిపోతుంది. కరిగిపోయిన బెల్లంని ఈ అదైతే ఏదైతే ఉందో ఆ లిక్విడ్ని మనము ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. ఫిల్టర్ చేసుకుంటే దాంట్లో స్టోన్స్ అవి ఇవి ఒకవేళ ఇన్ కేస్ ఏమన్నా డర్ట్ అలా ఉంటే దాంట్లో వెళ్ళిపోతుంది అనమాట. ఖచ్చితంగా ఫిల్టర్ చేసుకోవాలి మీకు మీరు ఇదంతా మెల్ట్ అయిపోయిన తర్వాత. సో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది ఇదంతా మెల్ట్ అవ్వడానికి. పౌడర్లోనే అక్కడక్కడ కొంచెం ఏమంటారు కొంచెం గట్టి గట్టిగా ఉంది బెల్లము. సో అదంతా మెల్ట్ అవ్వడానికి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది. నార్మల్ బెల్లం తీసుకున్నా కానీ ఒక కప్పు తీసుకోండి, పర్లేదు. సో చూడండి ఇప్పుడు మొత్తం వాటర్ వాటర్ అయిపోయింది కదా బెల్లం. ఇప్పుడు ఈ బెల్లంని మనము ఇలా ఏదైనా స్టెయినర్లో స్టెయిన్ చేసేసుకోవాలి. స్టెయిన్ చేసేసుకున్న తర్వాత అదే కడాయిలో మళ్ళీ ఆ బెల్లం వాటర్ని వేసేసేయాలి. బెల్లంలో వాటర్ వేసుకుని ఏదైతే చేసామో సో దాన్ని మనం వేసేసుకోవాలన్నమాట. మంచి పాకంలాగా వచ్చేటట్టు బాయిల్ చేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది ఇది బాయిల్ అవ్వడానికి. మొత్తం ఇదంతా థిక్గా రావాలన్నమాట, చాలా దగ్గరికి రావాలి. అది ఎలా చేస్తారో నేను వాటర్లో వేసి టెస్ట్ చేసి కూడా మీకు చూపిస్తాను ఎప్పుడు ఆఫ్ చేయాలి స్టవ్ అనేది. సో చూడండి ఇలా బబుల్స్ బబుల్స్ అయితే వచ్చింది. సో బబుల్స్ వచ్చేసరికి ఇది అయిపోయిందేమో అనేసి మనం అనుకుంటాము, కానీ కాదు. సో ఇలా తీసేసుకొని వాటర్లో వేసేసుకోండి. మనకి ఇలా తీగలాగా కొంచెం రావాలన్నమాట. సో అది ఇంకా రాలేదు, ఇంకా టైం పడుతుంది. అలాగే స్టవ్ పైన ఉంచేసి అలా తిప్పుతూ ఉన్నాను. ఇంకో ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ చూసేద్దాం. టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ చెక్ చేస్తున్నాను. సో ఇదైతే రెడీ అయినట్టుంది. వాటర్లో ఇలా ఇలా మొత్తం దగ్గరకు వచ్చేస్తే మనకు పాకం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసుకున్న గోరుమిటీలు ఉన్నాయి కదా, వాటిని వేసేసుకోవాలి. సో స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని మన గోరుమిటీలని దీంట్లో వేసేసుకోండి. వన్ బై వన్ అన్నీ వేసేసుకొని అన్నిటికీ పాకం మంచి పట్టేలాగా ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసుకోండి. ఎందుకంటే స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే పాకం గట్టిపడిపోతుంది. సో అది కాస్త చూసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా అలా కలిపేసుకోండి. యాక్చువల్లీ దీనికి వైట్ బెల్లం వాడితే బాగుంటుంది, బట్ నేను చూసుకోకుండా ఇలా బ్లాక్ కలర్ బెల్లం తెచ్చుకున్నాను. సో అందుకే ఇవన్నీ చాలా తేడా తేడా కనిపిస్తున్నాయి కలర్ అంతా. బట్ టేస్ట్ అయితే చాలా బాగుండే. మీరు కూడా ఒకవేళ చేయాలనుకుంటే ఖచ్చితంగా చూసుకోండి కొంచెం బెల్లంనైతే. నేను చూసుకోకుండా అలా బ్లాక్ కలర్ తెచ్చుకోవాల్సి వచ్చిందనమాట. సో చూడండి ఎంత గ్లాసీ గ్లాసీ కనిపిస్తున్నాయి కదా.
మంచిగా ప్రతి గవ్వకి ఇలా మంచిగా పాకం అయితే అంటేటట్టు మంచిగా కలుపుకోండి. ఫాస్ట్ ఫాస్ట్గానే డ్రై అయిపోతుంది చూడండి. మరీ ఎక్కువసేపు కూడా కలిపితే ఆ గ్లాసీనెస్ అనేది పోతుందన్నమాట. మొత్తం మొత్తం పైన అలా వైట్ వైట్గా కనిపించేస్తుంది. సో చూడండి, మన గవ్వలు అయితే రెడీ అయిపోయాయి. అదే మన గోర్మిట్టీలు, సారీ. సో చూసారు కదా ఎంత గ్లాసీ గ్లాసీగా అసలు చూడ్డానికి కూడా చాలా బాగా అనిపిస్తున్నాయి కదా. ఇవి కాసేపు అలా పక్కన ఉంచేస్తే మంచిగా గట్టిపడిపోతాయి. ఈ బెల్లం అనేది మంచి గవ్వకు అంటేసుకుంటుంది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మంచిగా కూల్ అయిపోతాయి. ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసేసుకొని అలా పెట్టేసుకుంటే ఒక వన్ టూ మంత్స్ వరకు మనకి చాలా ఫ్రెష్గా మంచిగా ఉంటాయి, క్రంచీగా. ఎయిర్ పోకుండా పెట్టుకుంటే బాగుంటాయి, ఎందుకంటే ఎయిర్ పోగానే మెత్త మెత్తగా అయిపోయి అంత తినాలనిపించవు. సో అది కొంచెం చూసుకోవాలి మీరు. సో చూసారు కదండి మా గోర్మిట్టీల రెసిపీని. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.